నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
పేరులోనే పెన్నిది, పేరుతోనే పరపతి, పేరుతోనే కీర్తి ప్రతిష్టలు, పేరుతోనే మన అదృష్టం. భగవంతుడు మనకిచ్చిన జాతకంలో ప్రకారం అదృష్టాన్ని మన జీవితంలోకి రావడానికి మన పేరులో ఉన్న నెంబర్ ప్రధాన పాత్ర వహిస్తుంది. అందుకని మన పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోవాలి. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే కరోనాలా ఒకేసారి కూల్చేయదు, క్యాన్సర్లా నెమ్మది నెమ్మదిగా మింగేస్తూ ఉంటుంది. అందుకని పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోండి. మీ పిల్లల్ని డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం సరైన సంఖ్యాబలంలో పేరుని నిర్ణయించి ముద్దు పేర్లు, షార్ట్కట్ పేర్లు లేకుండా పిలవండి. మీరిచ్చే అమితమైన ఆస్తి అదే అవుతుంది.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ siwayogi sistlaa jayashanker గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
ఆరోగ్య సమస్యలు ఒక్కొక్కసారి దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతుంటాయి. ఆరోగ్యం ఎలా అయితే దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతుందో కోర్టు సమస్యలు కూడా అంతే దీర్ఘకాలికంగా అలా ఇబ్బందిని పెడుతూనే ఉన్నాయి సార్. చాలా మందిని చూస్తున్నాం ఆ కోర్టు సమస్యలు ఉన్నాయండి. అది క్రిమినల్ అనుకోవచ్చు, సివిల్ కేసెస్ అనుకోవచ్చు. సివిల్ కేసెస్ అయితే చెప్పనే అక్కర్లేదు, ఈ డివోర్స్ కేసెస్ చాలా వరకు ఆ ఒక్కొక్కసారి న్యాయం మన పక్షాన ఉన్నా కూడా మనం శిక్షను అనుభవించడం అంటే ఆ కోర్టు చుట్లు తిరగటాలు, తెలియకపోవటం, కన్ఫ్యూజన్స్, ఇవన్నీ శిక్షలే కదా. ప్రత్యేకించి జైల్లో కూర్చోవాల్సిన అవసరం లేదు. ఇదంతా కూడా డెఫినెట్ గా ఒక శిక్షే. అసలు ఇది ఎందువలన ఏర్పడుతుంది? ఈ ఇట్లాంటి కోర్టు సమస్యల నుంచి బయటపడాలంటే అసలు ఏం చేయాలి?
చాలా మంచి ప్రశ్న అడిగారు. చాలామంది ఈ లీగల్ సంబంధం, న్యాయ సంబంధమైన వ్యవహారాల్లో ఈ చిక్కుల్లో చాలా ఇబ్బంది పడుతుంటారు. ఒక్కోసారి చిన్న చిన్నవి కూడా పెద్ద పెద్ద కేసుల కింద అయిపోయి ఇబ్బంది పడుతుంటారు.
ఎగ్జాక్ట్.
ఏ నేరం చేయని వాళ్ళు కూడా కోర్టు చుట్టూ తిరిగే వాళ్ళు ఉంటారు, అని ఎన్నో చేసి తప్పించుకొని తిరిగే వాళ్ళు ఉంటారు కదా.
అవును అవును కరెక్ట్.
సో చాలామంది నిరపరాధులు కూడా ఇబ్బందులు పడే అవకాశాలు, సూచనలు కనబడుతుంటాయి.
నిర్దోషులు.
సో వీళ్ళు వీళ్ళ జాతకాలను బట్టి ఏర్పడుతుంటాయి. అంటే మనం అసలు ఒక మనిషికి కష్టాలు ఏ కారణాల వల్ల వస్తాయి అనేది మనం తదుపరి ఒక ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.
షూర్.
ఏంటి రకరకాల కారణాలు, అన్నిటికీ ఒకటే కారణం కాదు. అంటే కేవలం జాతకం వల్ల ఈ కష్టం రావటం జరగదు, కేవలం పేరు వల్ల రాదు, లేదా ఇంటి వాస్తు వల్ల కాదు. దశవిధ మార్గాలు ఉన్నాయి మనిషికి కష్టాలు రావడానికి. దశవిధ మార్గాలు ఉన్నాయి. ఈ దశవిధ మార్గాల్లో మన కష్టం ఏ కోవకు చెందింది, దానికి ట్రీట్మెంట్ చేయాలి. ఏంటి కాకపోతే కామన్గా కొన్ని రెమెడీస్ మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఎవరైనా సరే వాళ్ళు ఈ నేరం చేయలేదు కానీ ఈ కోర్టు సంబంధమైన వ్యవహారంలో ఇబ్బందులు పడుతున్నారు, కోర్టు చుట్టూ తిరగలేక, లాయర్లకు డబ్బులు ఇచ్చుకోలేక ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే కోర్టు కేసు అనగానే నా ఉద్దేశం ప్రకారం మనిషి ఏ మనిషి అయినా సరే జీవితంలో మూడు గుమ్మాలు ఎక్కకూడదు. ఒకటి పోలీస్ స్టేషన్ గుమ్మం ఎక్కకూడదు, రెండు కోర్టు గుమ్మం ఎక్కకూడదు, మూడు హాస్పిటల్ గుమ్మం ఎక్కకూడదు. ఈ మూడు ఎక్కకుండా ఉంటే వాడు అదృష్టవంతుడు. ఈ మూడు గుమ్మాలు ఎక్కకూడదు.
అసలు అది కుదరని పరిస్థితి. అట్లీస్ట్ హాస్పిటల్ గుమ్మం అయితే అందరూ ఎక్కేటటువంటి రోజు లేదు.
అంటే హాస్పిటల్ అంటే నా సెన్స్ మా మామూలుగా చెక్ చేయించుకోవడానికి, మామూలు క్లినిక్స్కి కాదు.
దీర్ఘకాలికంగా ఇబ్బందులు పడకూడదు. యా,
సో మంచాన పడ్డము, పెద్ద వ్యాధులు, క్రానిక్ డిసీజెస్ ఇవి రాకుండా.
కరెక్ట్ కరెక్ట్.
సో హాస్పిటల్ గుమ్మం ఎక్కకూడదు, కోర్టు గుమ్మం ఎక్కకూడదు, పోలీస్ స్టేషన్ గుమ్మం ఎక్కకూడదు. ఇప్పుడు ఇలాంటి కేసులతో ఇబ్బంది పడి బాధపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి కొన్ని రెమెడీస్ మనం చెప్పుకుందాం ఈరోజు. అనేకం ఉన్నాయి, కొన్ని చెప్పుకుందాం.
షూర్.
వాళ్ళకి దగ్గరలో ఏదైనా చెరువు ఉంటే ఆ చెరువు నుంచి మట్టిని తెచ్చి రోజు వాళ్ళ ఇంటి పైకప్పు మీద కొంచెం పేరుస్తూ ఉండాలి.
పైకప్పు, ఇప్పుడు పైకప్పులు అవి లేవు కదా సార్, ఎట్లా?
ఎట్లా పాసిబిలిటీ ఉంటే అట్లా, ఉన్న పాసిబిలిటీ టెర్రస్ మీద
మామూలు పైన టెర్రస్ మీద పెట్టేయచ్చా? చేరుస్తుండాలి. ఎంత?
కొంచెం కొంత ఓ నిమ్మకాయ అంత తీసుకొచ్చి రోజు కొంచెం తీసుకొచ్చి అట్లా పేరుస్తూ ఉండాలి.
కొంత.
దానివల్ల వాళ్ళకి ఈ న్యాయ సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత ఏర్పడుతుంది.
చెరువు దగ్గర ఉన్నటువంటి మట్టి
దానికి దా చెరువులో లోపల ఉన్న మట్టిని మట్టిని అంటే నదీ ప్రవాహం అయితే నదిలో ఉన్న మట్టిని ఇంకా మంచిది, లేదా చెరువు కానీ లే లేదా ఇక అట్లీస్ట్ బావిలోంచి ఏమైనా తీయగలిగితే బావిలోంచి అయినా.
మరీ మంచిది.
అండ్
ఎన్ ఎన్నాళ్ళు సార్ ఇలా?
వాళ్ళ సమస్య తగ్గుముఖం పట్టే వరకు ఏంటి కొంత తెచ్చుకొని రోజు కొంచెం తీసి ఇంటి పైన పేరుస్తూ ఉండాలి.
ఓ అలా కూడా తెచ్చేసుకోవచ్చు. ఓ బా ఒక హాఫ్ బస్తా ఏదో అదే అంటున్నాను.
తెచ్చేసుకోవచ్చు. అంటే రోజు వెళ్ళి తెచ్చుకోవాలని కాదు, రోజు వెళ్ళి తెచ్చుకోవాలని కాదు, రోజు తెచ్చి రోజు అక్కడ పేరుస్తూ ఉండాలి ఇంట్లో. పదహారు గురువారాలు పారుతున్న నీళ్ళల్లో గుప్పెడు శనగల్ని విసిరేయాలి. శనగలు గుప్పెడు, మీ చేతికి ఎన్ని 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 శనగలు వస్తాయో అన్ని శనగలు చెరువు దగ్గర కానీ నది దగ్గర కానీ నీటి ప్రవాహంలో, అంటే ప్రవాహంతో ఈ ఈ ధాన్యం కొంత ప్రయాణం చేయాలి,
అలా విసరాలి.
అంత ఫోర్స్గా విసరాలి. విసరటం వల్ల వాళ్ళకి కోర్టు వ్యవహారాల్లో అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతుంది.
రైట్. ఇలా పదహారు గురువారాలు అంటే సమయం ఏమైనా ఉంటుందండి దీనికి? ఈ సమయంలో చేయాలి ప్రక్రియ అని?
పొద్దున పూట,
పొద్దున
ఎందుకంటే దైవశక్తి గ్రహశక్తి ఏదైనా సరే పాజిటివ్ ఎనర్జీ కావాలంటే మనం పొద్దున పూటే చేయాలి.
పొద్దున పూటే చేయాలి. రైట్. ఇంకా ఇంకేమైనా రెమెడీస్ ఉన్నాయండి?
ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో సఖ్యత లోపించకూడదు. కోర్టు వ్యవహారాలు ఇంట్లో లీగల్ కేసుల్లో ఇబ్బంది పెడుతూ ఉంటే కనుక భార్యాభర్తల మధ్యలో సఖ్యత లోపించకూడదు.
సరే, ఈ డివోర్స్ కేసెస్ ఉన్నదే సఖ్యత లోపించి డివోర్స్కి వెళ్తారు కదా, ఎవరి ఇళ్లలో వాళ్ళ ఇళ్ళు ఉంటారు కాకుండా మిగతా ఏదైనా భూ వివాదాలు ఉండి కేసెస్ అయ్యాయి.
అదే డివోర్స్ డివోర్స్ కేసెస్ కాకుండా మిగతా కేసుల గురించి చెప్తున్నా. మిగతా కేసులు చాలా ఉన్నాయి కదా, వాటి గురించి చెప్తున్నాను. డివోర్స్ కేసులు అనేది ఎక్సెప్షనల్, అది ఉండేదే అసలు సమస్య అది ఏంటి.
అదే రైట్, అవును.
సో డివోర్స్ కేసు కాకుండా
ఇప్పుడు ఇందాక చెప్పిన రెండు రెమెడీస్ డివోర్స్ కేసు కూడా వర్తిస్తుందా సార్? చేసుకోవచ్చా?
అంతే. అంటే ఒకవేళ ఇతను నిరపరాధి అయ్యి ఉండి ఇతను నేను సఫర్ అవుతున్నానని ఫీల్ అవుతే కనుక ఈ పరిహారాలు పనిచేస్తాయి.
రైట్,
ఎవరైతే నేను నిరపరాధి, నా నా దోషం లేదు కానీ నేను సఫర్ అవుతున్నాను, నా మీద అనవసరంగా అక్రమంగా కేసులు బనాయించారు, నా మీద అక్రమంగా నన్ను తీసుకెళ్ళి నిర్బంధిస్తున్నారు, నన్ను టెన్షన్ పెడుతున్నారు, నన్ను వేధింపులకు గురి చేస్తున్నారు అనే ఫీలింగ్ కనుక ఉంటే ఇవి పనిచేస్తాయి
ధర్మం వారి పక్షాన్ని ఉంటే పనిచేస్తాయి సింపుల్ గా.
పనిచేస్తాయి అంతే అది.
Right sir. So
so మీ ఇతర కేసుల్లో భార్యాభర్తల మధ్యలో సఖ్యత లోపించకూడదు, ఇద్దరు సంప్రదించుకొని మాట్లాడుకోవాలి. ఒకవేళ అంతకుముందు మీరు చీటికి మాటికి గొడవ పడే తత్వం ఉన్నా సరే ఇలాంటి పరిస్థితి ఇంట్లో ఉన్నప్పుడు ఇద్దరు మాట్లాడుకొని మనం గొడవలు పడకూడదు, మనం మాటి మాటికి చీటికి మాటికి వాదించుకోకూడదు, మనకున్న సమస్యలే తల మునకలై ఉన్నాం మనము అని మాట్లాడుకొని ఇద్దరు ఒకరినొకళ్ళు ఇది చేసుకోవాలి. అవసరమైతే తన భార్య గృహిణి అయినా కూడా ఆవిడ ఆవిడని మీరు ఏనాడు సంప్రదించే అలవాటు మీకు లేకపోయినా ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మటుకు ఇగో నేను ఇట్లా జరుగుతుంది, ఇవాళ ఇలా ఉంది కేసు, ఇలా వాయిదా ఉంది అని కాస్త ఆవిడని ఇన్వాల్వ్ చేసి ఆవిడ సంప్రదింపులు తీసుకొని ఆవిడతో కూడా సంప్రదించడం అనేది మీకు తొందరగా రిజల్ట్ పాజిటివ్గా ఫలితాన్ని తీసుకొచ్చి పెడుతుంది.
right so
ఏ ఇది కాకుండా మంత్రపరంగా చూసుకుంటే కనుక దుర్గా అమ్మవారిని శరణు వేడితే మీరు తొందరగా ఈ కోర్టు సమస్యల నుంచి బయటపడతారు. ఓం జాతవేదసే సునవామ సోమమరాతీయతో నిదహాతి వేదః సన పరుషత దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః అనే శ్లోకాన్ని మీరు దుర్గా సూక్తంలో ఉన్న ఈ శ్లోకాన్ని మీరు చదవగలిగితే, అంటే పెట్టిన శనగలు, పులిహార, గారెలు ఈ మూడు అమ్మవారికి నివేదించాలి. దుర్గే దుర్గే రక్షణ నమః అనే మంత్రంతో నూట ఎనిమిది సార్లు అమ్మవారికి పూజ చేసుకోవాలి.
right
అమ్మవారిని ఆరాధించాలి, అమ్మవారి కాళ్ళు పట్టుకోవాలి. అమ్మ నువ్వు నన్ను ఇందులో బయటపడేయాలి అని పరిపూర్ణంగా అమ్మ విశ్వసించి అమ్మవారిని కోరుకుంటే తప్పకుండా ఈ కేసుల్లోంచి మీరు బయటపడతారు.
right బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా రెమెడీస్ చెప్పారు సార్. మీరు ఇసుక తీసుకొచ్చి పెట్టమన్నారు కదా, సమస్య మట్టి, అదే మట్టిని తీసుకొచ్చి పెట్టమన్నారు కదా, సమస్య సాల్వ్ అయిన తర్వాత దాన్ని తీసుకెళ్లి మళ్ళీ పాడేయచ్చు కదా?
మట్టి మట్టి పడేయచ్చు,
యథాస్థానంలో పడేయాలా లేకపోతే ఎక్కడైనా పడేయచ్చా?
ఎక్కడైనా పడేయచ్చు.
రైట్, Right sir, thank you so very much sir. నమస్తే.